మీరు ఎఫ్డిసి చైర్మన్ అని, అవతల ఛాంబర్ గొడవలు, ఇంకేవో థియేటర్ గొడవలు, అన్నిట్లోంచి మీరు ఆ నలుగురిలో నేను లేనని చెప్పేశారు. మీరు ముందు అరవింద్ గారు చెప్పారు, తర్వాత నేను లేనన్నారు మీరు ప్రెస్ మీట్లో. ఈ నేను లేను అన్న చెప్పడం అన్నది ఒక దిల్ రాజు వరకు ఇంకోళ్ళైతే అడిగే ప్రశ్న కాదు ఇది.
అంటే కాదండి, ఇప్పుడు మీకు కాదు కాదు కాదు, మీకు చెప్తాను, అది ఆ నలుగురు అనే టాపిక్ బోర్ టాపిక్ అది.
కాదు కాదు, నేను అనేది వేరే యాంగిల్ సార్. మీరు అలా చెప్పడం అన్నది with reference to the present crisis in the industry. మీరు అన్నిటికీ నిలబడి ముందుగా రథసారథుల ముందు నిలబడి యాక్టివ్గా వెళ్ళే మనిషి మీరు ప్రతిదానికి. దాన్ని ఆ మాట అండంలోని మీరు డిజోన్ చేస్తున్నారా రెస్పాన్సిబిలిటీస్?
నో నో నో, ఒకప్పుడు ఇప్పుడు ఈ నలుగురు థియేటర్లు వీళ్ళ దగ్గరే ఉన్నాయి, థియేటర్లు దొరకట్లేదు ఎప్పుడు ఒక ఇది అది పాత స్టోరీ.
అది రొడ్డ టాపిక్ అయిపోయింది సార్. అవునండి.
ఈరోజు థియేటర్లు మూతపడుతున్నాయి, ఇంకా ఆ నలుగురు అనే టాపిక్ ఎక్కడిది? మీకు అర్థమైందా? థియేటర్లు నడవక మూత పడుతున్నాయి. థియేటర్లలో సినిమాలు లేక రారా బాబు ఏ సినిమా ఉన్నా రీ రిలీజ్ అంటే కూడా వేసేసుకునే పరిస్థితి ఉంది థియేటర్లకి.
అదే కదా ఇప్పుడు అన్ని రెట్రో రిలీజ్లు అన్నీ కూడా
సో వస్తున్నాయంటే ఏంటి? థియేటర్ల కాంటెంట్ లేదు కదా. ఇంక ఇప్పుడు ఆ నలుగురు అనే టాపిక్ ఎక్కడిది? ఆ ఉద్దేశం ఉన్నది. ఒరే బాబు సినిమాలు ఇవ్వడరు, థియేటర్ల ముందు కాపాడుకోండి. సినిమాలు వస్తే జనాలు థియేటర్కి వస్తారు, థియేటర్లు ఓపెన్ ఉంటాయి, లేకుంటే థియేటర్లు మూతపడుతున్నాయి. ఇంకా ఆ నలుగురు టాపిక్ ఏంది అనేది నా సెన్స్.
మీ సెన్స్. ఓకే,
బిజినెస్ మారిపోయింది. అంతకుముందు ఒకలాగా ఉన్న బిజినెస్ టోటల్ షిఫ్ట్ అయిపోయింది. ఇది అర్థం చేసుకోవాలి కదా.
అవునులేండి,
ఇంకా పాత చింతకాయ పచ్చడి స్టోరీలు ఎందుకు?
అవును. ఎంతసేపు ఇంకా నలుగురు అన్న మాట అదే.
అది లేనే లేదు. ఇప్పుడు థియేటర్లు మూతపడిపోతున్నాయి.
మరి థియేటర్లు మూతపడకుండా మీరు ఇప్పుడు జనరల్ దిల్ రాజు కాదు, తెలంగాణ రాష్ట్ర చలనచిత్రాభివృద్ధి సంస్థ చైర్మన్ దిల్ రాజు. ఇప్పుడు మీకు తెలియని లోపాలు, మీకు తెలియని లోతుపాతులు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినంత వరకు ఏమీ లేవు. ప్రతి బిట్టులోని మీరున్నారు, ప్రతి బిట్టు వెనకతలో మీరున్నారు. ఇప్పుడు ఈ సింగిల్ స్క్రీన్స్ని కాపాడే ప్రయత్నం మీ వైపు నుంచి ఏం జరుగుతుంది సార్?
అదేనండి, ఇప్పుడు నేను ప్రతి ఇంటర్వ్యూలో చెప్తూనే ఉన్నాను, సింగిల్ స్క్రీన్స్ని కాపాడుకుంటేనే సినిమా ఇండస్ట్రీ గ్రోత్ బాగుంటుంది. అలాగే ప్రేక్షకుడికి కన్వీనియంట్గా ఉంటుంది సింగిల్ థియేటర్ ఉంటే. మల్టీప్లెక్స్కి వెళ్ళాలంటే 250 రూపాయలు టికెట్, సింగిల్ స్క్రీన్స్కి వెళ్తే బాల్కనీకి వెళ్తే 100 రూపాయలు, రెండో క్లాస్కి వెళ్తే 50 రూపాయలు. అంటే ఒక మిడిల్ క్లాస్ కానీ లోవర్ మిడిల్ క్లాస్ కానీ థియేటర్కి వెళ్ళి సినిమా చూసేది సింగిల్ స్క్రీన్స్లోనే. సమ్ పర్సంటేజ్ ఆఫ్ ఆడియన్స్ మల్టీప్లెక్స్కి వెళ్తారేమో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా, కానీ ఎక్కువ మట్టుకు ఇక్కడికే వెళ్తారు.
అవును,
కాబట్టి ఆ సింగిల్ స్క్రీన్స్ కాపాడకుంటే Middle class, lower middle class audience టోటల్గా ఇండస్ట్రీ మిస్ అయిపోద్ది.
కాపాడుకుంటే కాపాడుకుంటే అనే స్లోగన్ కన్నా Dil Raju గారి దగ్గర నుంచి ఎలా కాపాడుకోవచ్చు అనేది కదా కోరుకుంటారు.
నేను గైడ్ లైన్స్ ఇస్తున్నాను. ఎఫ్డీసీ నుంచి ముందు తెలంగాణకి ఒక గైడ్ లైన్స్ ఇచ్చినప్పుడు అది వర్కౌట్ అవుతుంది. యాజ్ it ఈస్గా ఆంధ్రప్రదేశ్లో కూడా అడిగి చేయించవచ్చు.
ఏంటి సార్
సో ఇక్కడ ముందు run track.
Run track.
Run track అంటే ఒక్కొక్క థియేటర్లో నిజంగా ఎంతమంది సినిమాలు చూస్తున్నారు, జెన్యున్గా రన్ ట్రాక్ వచ్చేలాగా ప్రయత్నాలు స్టార్ట్ చేసాం. రన్ ట్రాక్ వస్తే అప్పుడు అందరికీ క్లారిటీ వస్తే, ఓ ఇదే ఇంతేనా, ఇంతమంది చూస్తున్నారు నా సినిమా, లేదు నా సినిమా ఎక్కువ మంది చూడాలంటే ఏం చేయాలి, థియేటర్ వాళ్ళకి కూడా ఏంటి, ఓహో ఈ సినిమా రిలీజ్ అయితే నా దగ్గర ఎంతమంది చూసారు, థియేటర్ వాళ్ళ దగ్గర లెక్క ఉంటుంది. కానీ వాళ్ళకు ఎందుకు మెయింటెనెన్స్ చేయలేకపోతున్నారు, వాళ్ళ ప్రాబ్లం ఏంటి, ప్రేక్షకుడికి మనం టికెట్ కానీ క్యాంటీన్ రేట్లు కానీ థియేటరు అంబియన్స్ మెయింటెనెన్స్ సరిగ్గా లేకుంటే ఎందుకు వస్తాడు? కావలసినప్పుడు టికెట్ రేట్లు పెంచి రావద్దని చెప్తున్నాం, క్యాంటీన్ రేట్లు పెంచి రావద్దని చెప్తున్నాం, థియేటర్ మెయింటెనెన్స్గా సరిగ్గా లేకుంటే ఎందుకు వస్తాడు? రాడు. ఇది సింగిల్ థియేటర్స్ ప్రాబ్లం. ఇక్కడ నుంచి multiplex maintenance is good, ఎందుకు అవి కొత్తవి, కానీ అక్కడ టికెట్ రేట్లు 250, 300, అంటే మళ్ళీ క్యాంటీన్ రేట్లు అన్నిటి మీద డబుల్. ఒక ఫ్యామిలీ అక్కడికి నలుగురు కలిసి సినిమాకి వెళ్ళాలి అంటే 1500 నుంచి 2000 రూపాయలు పెట్టే కెపాసిటీ ఉన్న వాళ్ళే వెళ్తారు. అప్పుడు ఆడేం చేస్తున్నాడు, ఒరే ఈ సినిమా యావరేజ్ అంటారా, ఎందుకులే ఓటీటీలో చూద్దామని వెళ్ళడం మానేస్తున్నాడు. నా ఇక్కడికి వెళ్ళట్లేదు, నా అక్కడికి వెళ్ళట్లేదు. అట్లీస్ట్ సింగిల్ థియేటర్లో మేము కంఫర్టబుల్గా పెడితే అరే మల్టీప్లెక్స్ వరకు ఎందుకు ఈ సినిమా యావరేజ్ అంట ఇక్కడ వెళ్ళి చూద్దామనేది మూమెంట్ చేయాలి.
అంటే ఇప్పుడు ఒక సునీల్ నారంగ్ గారు వాళ్ళు ఏషియన్ ఫిలిమ్స్ వాళ్ళు పాత థియేటర్లు తీసుకున్న సూర్యకళ కానీ లేకపోతే సత్యం థియేటర్ కానీ ఇలా కొన్ని థియేటర్లు జిల్లాల్లో కూడా చేస్తున్నారు. మీరు ఏమైనా అలాంటి ప్రయత్నం?
మేము ఏం చేసాం, మేము తెలంగాణలో ఒక 20-20 థియేటర్స్ అలా చేసాం, ఆంధ్రాలో ఉత్తరాంధ్రలో కొన్ని థియేటర్లు చేసాం. అవి చేయడం వల్ల అక్కడ బెటర్ రెవెన్యూ వస్తుంది.
వస్తుందా?
100%. ఇవాళ గద్వాల అనే సెంటర్ ఉంది ఇక్కడ తెలంగాణలో, అది తీసుకొని పాత థియేటర్ తీసుకొని మల్టీప్లెక్స్ కన్వర్ట్ చేసి 2 స్క్రీన్స్ 3 స్క్రీన్స్ చేసాం. గద్వాల్లో అప్పటి వరకు ఒక సినిమాకి 5 లక్షలు వచ్చే సినిమా ఈరోజు 15 లక్షలు వస్తుంది.
ఓకే.
ఎందుకు? ప్రేక్షకుడు అరే థియేటర్ బాగైంది, థియేటర్కి వెళ్దాము అని కల్పించాం.
కంఫర్ట్,
అది everywhere that formula it's work.
Oh great. అయితే కానీ ఇప్పుడు మీరు సింగిల్ స్క్రీన్ థియేటర్లు నిలబడాలంటే ఏదో రన్ ట్రాక్ అని చెప్తున్నారు ఇంకోటి, బట్ ఇండస్ట్రీగా సినిమా ఇండస్ట్రీని గుర్తించి చాలా సంవత్సరాలు అయింది, సినిమా ఇండస్ట్రీని ఒక ఇండస్ట్రీగా గుర్తించి. బట్ గవర్నమెంట్ ఇండస్ట్రీ దగ్గర నుంచి 7 రూపాయల టారిఫ్ ఉంటే కరెంటు ఎలక్ట్రిసిటీకి స్టిల్ సింగిల్ స్క్రీన్ థియేటర్లు 10 రూపీస్ కడుతున్నారు సార్.
సో అది ఇప్పుడు థియేటర్స్ ప్రాబ్లము ఇవన్నీ కలిపి గవర్నమెంట్కు ప్రజెంటేషన్ ఇస్తున్నాం. సో అది ఎంత డిఫరెన్స్ అవుతుంది చెప్పమన్నారు సీఎం గారు. దానిలాగా దీనిలాగా చేస్తే ఎంత డిఫరెన్స్ వస్తుంది, సో థియేటర్ల సైడ్ ఏం చేయగలుగుతాము, చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
అంటే ఈ ఎలక్ట్రిసిటీ కూడా అటెండ్ అవుతారా?
అన్ని థియేటర్స్కి సంబంధించిన ఇష్యూస్ మీద అన్నిటి మీద.
ఈ పర్సంటేజ్ అన్నదాన్ని కూడా చెక్ చేస్తారా ఇప్పుడు మరి?
ఎస్.
మీరు తీసుకున్న నిర్ణయం వాటెవర్, మీరు ఇప్పుడు మీ దగ్గర మీరు ఒక రకంగా చూస్తే రెండు పక్కల పదునున్న కత్తి, లేదా ఇటు వెళ్తే నుయ్యి అటు వెళ్తే గొయ్యి అన్న పరిస్థితిలో ఉన్నారు మీరు. చైర్మన్గా, నిర్మాతగా మాట్లాడట్లేదు నేను. మీ నిర్ణయాలు ప్రభుత్వం పరిశ్రమ ఒప్పుకునేటట్టు మీరు చేయగలరా, లేకపోతే ప్రభుత్వం ఒప్పుకునేటట్టు చేయగలరా?
అంటే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇటు ఇండస్ట్రీకి అటు గవర్నమెంట్కు నేనుంటే మధ్యలో ఉంటే బాగుంటుందనే నన్ను పెట్టారు.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి రెండు సైడు నేను బ్యాలెన్స్ చేసి నేను సెట్ చేస్తాను అలాంటి పరిస్థితి వస్తే.
అదేలేండి, మీరు చాలా సీరియస్ ఇష్యూస్ ఈ మధ్య
గవర్నమెంట్కి కన్విన్స్ ఎలా చేయాలి, ఇక్కడ ఉన్న ప్రాబ్లం చెప్పి, ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఏ పనులు చేసుకుంటే మనకు కరెక్ట్గా ఉంటుందని ఇండస్ట్రీకి చెప్పగలుగుతాం.
మీకు ఆ ఫేస్ వాల్యూ ఉందిలేండి, ఆ గ్లామర్ కూడా ఉంది కాబట్టి మన Dil Raju వచ్చి చెప్తున్నాడు అన్న ఒక ఫీలింగ్, తమ్ముడు అన్న ఫీలింగ్ మీకుంది తమ్ముడు టైటిల్తో. కానీ ఇంకొక పాయింట్ సార్, ఇప్పుడు బన్నీవాస్ కూడా మధ్య ఒకసారి ఒక ట్వీట్ చేశాడు, ఏమని, ఈ హీరోలు అన్నవాళ్ళు 2 ఏళ్లకి 3 ఏళ్లకి ఒక్కొక్క సినిమా చేస్తుంటే మాత్రం మనకి సింగిల్ స్క్రీన్ థియేటర్ల దగ్గర నుంచి వచ్చేది ఏమీ లేదు, ఆ 43% లేకపోతే నీకు పావలా నాకు పావలా.
సో ఆల్రెడీ నేను ఇప్పుడు మొన్న చెప్పిన ప్రతి దాంట్లో ఇదే ఉన్నాయండి. ఒక 5 పాయింట్లు is important. ఇది చెప్పి నేను మీకు కన్క్లూడ్ చేస్తాను. సింగిల్ స్క్రీన్ బతకాలి అంటే ముందు ఫుట్ఫాల్ పెరగాలి. ఫుట్ఫాల్ పెరగాలి అని అంటే థియేటర్లో టికెట్ ప్రైస్ సింగిల్ స్క్రీన్స్లో రీజనబుల్గా ఉండాలి, not multiplex. అలాగే రెండోది క్యాంటీన్ రేట్లు కంఫర్టబుల్గా పెట్టాలి. అంటే మిడిల్ క్లాస్ లోవర్ క్లాస్ వాళ్ళు కూడా సింగిల్ స్క్రీన్స్కి వచ్చి సినిమాలు చూసేలాగా చేయాలి. ఆ సింగిల్ స్క్రీన్ థియేటర్స్ మెయింటెనెన్స్ బాగుండాలి, బాత్రూమ్లు కానీ సీట్లు కానీ ఏసీ కానీ ఇవన్నీ చెయ్యాలి అంటే ఆ ఎగ్జిబిటర్కి ఏం కావాలి, ఆ ఎగ్జిబిటర్ థియేటర్ని కంఫర్టబుల్గా నడిపేలాగా మేము చేయాలి ఇండస్ట్రీ నుంచి.
ఎస్
చేసినప్పుడు బాబు నువ్వు టికెట్ రేటు తగ్గి, బాబు నువ్వు క్యాంటీన్ రేటు తగ్గి, బాబు నువ్వు మెయింటెనెన్స్ బాగా చెయ్యి, ఇప్పుడు నీకేం కావాలి చెప్పు, ఇలా చేస్తే నీకేం వస్తుంది ఏం పోతుందంటే ఇండస్ట్రీ ఎగ్జిబిటర్ ఇద్దరు మాట్లాడేసుకొని దాన్ని సెట్ చేసినప్పుడు ఫుట్ఫాల్ పెరగటానికి మొదటి అంశం.
ఎస్.
రెండో అంశం, ఎవ్రీ వీక్ సినిమా రావాలి.
ఒక వారం సినిమా వచ్చి 4 వారాలు సినిమా రాకుంటే ప్రేక్షకుడికి ఆ ఎడిక్షన్ పోతుంది,
థియేటర్కి దూరం అయిపోతారు.
అదే జరిగింది. వాడికి ఈ ఫ్రైడే అయిపోతారా, నెక్స్ట్ ఇంకో ఫ్రైడే సినిమా వస్తుంది అనేది ఎప్పుడు మన దాంట్లో ఉండాలి. నెక్స్ట్ ఆ ఫ్రైడే సినిమాకి వెళ్దాం, ఎందుకు వాడికి ఇప్పుడు కంఫర్టబుల్గా ఉంది, సింగిల్ స్క్రీన్కి వెళ్ళి కంఫర్టబుల్గా సినిమా చూడగలుగుతున్నాడు. అలా ఎవ్రీ వీక్ సినిమా అందివ్వాలి. ఎవ్రీ వీక్ సినిమా అందివ్వాలంటే అందరి హీరోలు, పెద్ద హీరోలు సంవత్సరానికి ఒక సినిమా, మిడ్ రేంజ్ హీరోలు సంవత్సరానికి 2 సినిమాలు, ఇంకా కిందికి వచ్చిన ఉన్న హీరోలు సంవత్సరానికి 3 సినిమాలు. ఇలా ఇచ్చినప్పుడు ఆటోమేటిక్ ఎవ్రీ వీక్ వస్తుంది.
సర్కిల్ కరెక్ట్
ఇది రెండో పాయింట్. మూడోది ఓటీటీ. ఓటీటీకి మనం ఇవ్వడంలో తప్పు లేదు. 4 వారాల్లో ఇచ్చేసి మనము ఆడియన్ని అరే బాబు 4 వారాల సినిమా వచ్చేస్తుంది నువ్వు రాకని మనమే ఆపుతున్నాం. అదొక్కటి మార్చుకోవాలి. మార్చి ఓటీటీ వాళ్ళతో కూడా మాట్లాడి ఎన్ని వారాల్లో మీకు ఇవ్వగలుగుతాము, మీరు ఎంత ఇస్తారు ఇవ్వండి. అక్కడ ఎగ్జాంపుల్లో ₹1 కోటి ఇస్తున్నాడు నీ సినిమాకి, ఇప్పుడు 50 లక్షలే ఇస్తా అంటాడు, 50కే ప్రిపేర్గా, ఇంకా 50 లక్షలు ఉన్నాయి కదా. ఇక్కడ థియేటర్ ఫుట్బాల్ పెరిగితే ఇక్కడ కోటి పెరుగుద్ది, 50 కాదు 1.5 కోటి పెరుగుద్ది నువ్వు సరి అయిన సినిమా తీస్తే. ఇక్కడ రెవెన్యూ పెరగాలి. థియేటర్ రెవెన్యూ పెరిగినప్పుడే సినిమా ఇండస్ట్రీ హెల్దీగా ఉంటుంది. అంటే మూడోది ఓటీటీతో మాట్లాడు. నాలుగోది ఈరోజు ప్రేక్షకుడికి వరల్డ్ వైడ్ సినిమా చూసే అవకాశం ఉంది. సో మనం ఎలాంటి కాంటెంట్ ఇస్తున్నాము అని చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది, ఆ డైరెక్టర్, ఆ ప్రొడ్యూసర్, ఆ హీరో. సో ఇలాంటి కాంటెంట్ ఇస్తున్నాము. ఈ 4 సమపాలలో జరిగినప్పుడు థియేటర్లు పాత రోజులు వస్తాయి. బట్ ఈ 4 జరగాలి, ఒకటి జరిగితే సెట్ అవ్వదు, ఈ 4 జరిగినప్పుడు ఆటోమేటిక్గా సెట్ అవుతుంది.
ఇంబ్యాలెన్సే ఉంటుంది. కాదు, నేను అడిగింది హీరోలని మీరు రెగ్యులేట్ చేయలేరా?
రెగ్యులేట్ ఇప్పుడు ఆయన ఇష్టం కదా, అది ఆయన ఇష్టం.
ఒక ఇండస్ట్రీగా
మనం ఏం చెప్పగలుగుతాం, సార్ ఫాస్ట్గా చేయండి, సంవత్సరానికి ఒక సినిమా ఇవ్వండి. ఎందుకు వాళ్ళని తప్పు పట్టడానికి లేదు కదా, వాళ్ళు పాన్ ఇండియా మార్కెట్లో చూసుకుంటున్నారు.
మరి ఇంకా అలాంటప్పుడు ఇండస్ట్రీ, ఇక్కడ ఇండస్ట్రీ ఏమవుతుంది?
సో 6 స్టార్ హీరోలు ఉన్నారండి అనుకుందాం.
అవును
6 స్టార్ హీరోలు సంవత్సరానికి ఒక సినిమా ఇస్తే చాలు. నెక్స్ట్ మళ్ళీ స్టార్స్ కావాలనుకునే ఒక 5-6 ఉన్నారు, వీరు సంవత్సరానికి 2 సినిమాలు ఇస్తే చాలు. నెక్స్ట్ కింద స్టోరీ బేస్డ్, ఇప్పుడు మనం మాట్లాడాం స్టోరీ కానీ కోర్టు కానీ ఇలాంటి సినిమాల వల్ల ఏంది జస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ లాగా.
బలగం అవునండి.
అలాంటి వారి సంవత్సరానికి ఒక్కొక్కరు కింద ఉన్న హీరోలు 3-3 సినిమాలు చేస్తే చాలు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.